రాయికల్ పట్నం మరియు మండలానికి చెందిన ఇరవై ఏడు మంది ఆడపడుచులకు రాయికల్ పట్నం వర్తక సంఘంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ పదేండ్ల పాలనలో రైతు సంక్షేమ పథకాలను అమలు చేశారు కేసీఆర్ అని గుర్తు చేశారు. ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, బీడీ పెన్షన్, కేసీఆర్ కిట్, ఆరోగ్య, మహిళా కులాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. Jagityal నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి బీడీ పెన్షన్ అందజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ కొత్త పాలన చేపట్టడం వారికి కొంత సమయం ఇస్తామని, పథకాలు తొందరలోనే అమలు చేయాలని ఆయన అన్నారు. పార్టీలు కులమత రాజకీయాలు చేస్తున్నాయని, ప్రజలు అలాంటి పార్టీల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు.
ఎనిమిది వందల శశికళ. ఇగో నేను చెప్పింది నిజమే కాదు? ఎన్నడా సర్కారు సొమ్ము రూపాయి తిన్నారా సాకారు? ఏ ప్రభుత్వం
లావణ్య కిష్టంపేట కిష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, నాయకులు ఉన్నారు.
నిజమేనా?
రజని సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
నిజమే అంటే రాయకల్లా సగం ట్రాన్స్ఫర్. మనదా
లావణ్య గారు కిష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, నాయకులు రండి.
ఎవరమ్మా? మనోళ్ళు రైట్ పట్టుకోండి.
ఎంపీటీసీ గారు, నాయకులు ఉంటారండి. కొత్తూరి లక్ష్మి అయితే సర్పంచ్ గారు, ఎంపీటీసీ. వీరాపూర్ పెరుమల్ల సుజాత, వీరాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
రా రారమ్మా.
సుజాత, పెరుమల్ల సుజాత రండి. వస్తాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అండి. కొత్తూరి సాయర్మ.
మా ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కూడా మీ అందరు కూడా శుభాకాంక్షలు. రేపటి నుంచి ఇప్పుడు ఈ చెక్కులు తీసుకుపోయే ముందు ఇక కొన్ని రోజులల్లా ఈ పెన్షన్లు అవన్నీ కూడా ఇచ్చేటందుకు మహాలక్ష్మి పెన్షన్ ఇరవై ఐదు వందలు ఇవన్నీ కూడా ఇస్తామంటున్నారు. మళ్ళీ పెద్ద మనుషులకు నాలుగు వేలు ఇస్తామంటున్నారు. అవన్నిటికీ ఎల్లుండికెళ్ళి మీటింగ్లు పెడతారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, అందరూ కూడా తప్పకుండా అటెండ్ కావాలి. మీరు పోవాలి, దగ్గరుండి ఫాములు నింపించి మీరు చేయాలి. ఎందుకంటే ఏ సర్కార్ వచ్చినా ఎవరు ఇచ్చినా అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రజల పైసలు మళ్ళా ప్రజలకు మంచిగా ఇచ్చేటోళ్ళు సరైన ప్రభుత్వం. అంటే రకరకాల పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, అది మంచిగా ఇచ్చేటోళ్ళు ప్రభుత్వం. ఏ సర్కారు కూడా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. అంతకుముందు మేము మా ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలే, ఇప్పుడు కొత్తగా వచ్చిన సర్కారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. కాబట్టి ఇవన్నీ చేస్తామన్నారు. కాబట్టి ఎల్లుండికి ఏదో ఫాములు నింపుడు అవన్నీ అంటున్నారు. రేపు మీటింగ్ పెడుతున్నాం, రేపు మా కరీంనగర్లో ఎమ్మెల్యేలకు ఎంపీలకు పోయేస్తాం, మాకు కూడా తెలుస్తుంది. తెలిసిన తర్వాత మళ్ళీ మన ప్రజాప్రతినిధులకు చెప్తాం. ఏదున్నా కానీ ఎందుకంటే నూటికి తొంభై శాతం సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. నేను గెలిచిన ఎంపీపీ చైర్మన్, ఏ మనది కాదులే కొత్త సర్కార్ వచ్చింది, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది అని చెప్పి మాత్రం ఎట్టి పరిస్థితిలో మనం బట్టి ఉండొద్దు. మన ప్రజాప్రతినిధులే కాదు, ఏ పదవి లేని నాయకులు కానీ పార్టీ నాయకులు కూడా ఖచ్చితంగా దీంట్లో మనం చురుగ్గా పాల్గొంటేనే ప్రజలు మళ్ళీ మనం గుర్తిస్తారు. ఇది ఒక సేవ అనుకోవాలి, రాజకీయం అనేది సేవ అనుకొని చేసి మళ్ళీ కూడా తిరిగి మళ్ళా పాల్గొడితే ఎట్లా వాపస్ వస్తుందో మన కేటీఆర్ గారు చెప్పడం అట్లా మళ్ళా తప్పకుండా రాజకీయ వేదిక కాదు ఇప్పుడేం కాదు, కానీ ప్రజల మనసు మళ్ళా మనం చూరగొనాలని చెప్పి నేను తెలియజేస్తూ తులం బంగారం వెంట పెట్టిస్తామని చెప్పి జీవన్ రెడ్డి గారు అయితే చాలా మంచిగా చెప్పిండట. పుస్తలకు కావాలా కదా బిడ్డ, మట్టలకు కావాలా కదా అని చెప్పి అంటే ఫోన్లో రికార్డ్ చేసి మా మల్రెడ్డి అన్నకి ఇప్పించారట ఒక యాదవ్ కులాల సంఘం దొరికిపోతే. ఇక పుస్తలకు మట్టలకు ఎప్పటికి ఇస్తారు మరి తొమ్మిదో తారీఖు ఇవ్వాలి లెక్క ప్రకారం. అది ఏం చేసింది. కానీ ఇప్పటికే వింటున్నాం పొద్దుగాల ఏడున్నరకి తొమ్మిదిన్నర దాకా కరెంట్ ఉంటే త్రీ ఫేజ్ ఊర్లలో నీళ్ళ గోస అవుతుందని. నిజమేనా సర్పంచ్లు? పొద్దుగాల నల్లాలకు నీళ్ళ కట్టమవుతుందా? చాలా అయిందా? ఇవాళ కూడా అంతే ఉండేనా? మొన్నకు మూడు నాలుగు రోజులు అయితే ఉండే, ఇవాళ ఇచ్చిర్రా? మొన్న నాలుగైదు రోజులు బంద్ ఉండే. మొదలైన మీకు తెలుస్తలేదు, సర్పంచ్ల కోసం కోసం ఉంటుంది, లైన్ మ్యాన్ దగ్గరికి పోతే చెప్తాను. ఏదున్నా గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని ఎన్నో పథకాలు తెచ్చారు. ఇవాళ మనం రాయికల్ కూడా మున్సిపాలిటీ చేసినాం, మంచిగా రోడ్లు మంచిగా చేసుకున్నాం, దవాఖానా మంచిగా చేసినాం, బళ్ళు మంచిగా చేసుకుంటున్నాం, కరెంటు మంచిగా చేసినాం. ఇక్కడ రాయికల్ పట్టణం వాళ్ళు ఎందరినో తెలియదు కానీ ఎండాకాలం వస్తే నీళ్ళ కోస చెప్పరానంత ఉండే ఒక నాలుగేళ్ల దాకా. నాలుగేళ్ల కింద తొమ్మరాపేట అక్కడ తూము పెడితే ఇవాళ ఇటుకల కాడికి వెళ్ళి కూడా ఉన్నారు, మంచిగా చెక్ డ్యాములు కట్టినాం, ఇవన్నీ చేసినాం. ఇవాళ లిస్టు చూడంగానే ఫస్ట్లోనే మా మల్లారెడ్డి గారి కుటుంబం వాళ్ళకు వాళ్ళకు ఉన్నది. అట్లనే ఎలుగందుల వీరేశం, నేను అనుకుంటా వైశ్యులు అనుకుంటా, నూకపల్లి మల్లారెడ్డి కుటుంబం ముగ్గురు ఉన్నారు. పెళ్ళిళ్ళు అయితే ఓ లక్ష రూపాయలు వస్తున్నాయి. అయినా ఇంతకుముందు రామక్క చైర్మన్ గారు బాధపడ్డారు, రాయికల్ కాడ మా సార్ కోట్లు తక్కువ వచ్చే, గింత తిరిగే, గింత చేసే, మున్సిపాలిటీ చేసే, గిన్ని రోడ్లు చేసే, గిన్ని లైట్లు ఆయే, చెరువుల నీళ్ళు ఉండబోయే, చెరువు నింపే అని చెప్పి. ఏదేమైనా ఇక పాపం తప్పదో, ఇక బాగా ఇస్తామని చెప్పే వరకు కొంచెం తెలిసి తెలియక ఇక కులాలు మతాలు ఒకటి ఈ నడుమల మరీ ఎక్కువ మోపోయినాయి. మతం పేరు మీద ఓట్లు, కులాల పేరు మీద ఓట్లు. దయచేసి ఏంటంటే అభివృద్ధి అనేది చూడాలి. మీరు కూడా ఇక్కడ దాదాపు ఇరవై ఏడు మంది లబ్ధిదారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎవరు పనిచేస్తున్నారు అనేది మనం ఎక్కువ చూడాలి తప్ప కులం మతం రెండే మనకు అన్నం పెట్టే అది ఉండాలి. ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. కానీ ఓవరాల్గా మరి ఎవరు బాగా పనిచేస్తున్నారు అనేది చూడాలి. ఇప్పటివరకైతే గత పదేళ్ళలో ఇంకా కాలే పదేళ్ళు, ఆరు ఏళ్ళు అయితే పదేళ్ళు అయితే తొమ్మిదిన్నర ఏళ్ళల్లో వేరే రాష్ట్రాల కంటే చాలా ఎక్కువ చేసినాం.